రాష్ట్రంలో పేద ప్రజలు అందరికీ నివాసయోగ్యమైన గృహాలను నిర్మించుకునే విధానంలో ఎన్డీఏ ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సహాయం చేయడమే ప్రధాన లక్ష్యంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఈ ఈరోజు విజయనగరం తెలుగుదేశం పార్టీ అశోక్ బంగ్లా కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు శ్రీ కిమిడి నాగార్జున మరియు విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారు మాట్లాడుతూ, రాష్ట్రంలో నివాసం లేని పేదలందరికీ ఇల్లు ఇవ్వాలన్న లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం ఉందని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన పథకాన్ని వివరిస్తూ, గత ప్రభుత్వం జగన్ పాలన పేదలకు ఇల్లు అనే పేరుతో ఒక సెంటు స్థలము లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం నివాసయోగ్యమైన గృహాలను నిర్మించడానికి ముందడుగులు వేస్తుందని, ఈ యొక్క పథకంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నవారికి మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో ఉన్నవారికి రెండు సెంట్లు ఇల్లు స్థలం ఇస్తూ కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల యాభై వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష యాభై వేలు, మొత్తం నాలుగు లక్షల రూపాయలు వారి ఇల్లులు కట్టుకోవడానికి ఆర్థిక సహాయము అందించడానికి ముందడుగులు వేస్తుందనేసి తెలియజేయడం జరిగింది. ఈ ఈ గృహ నిర్మాణ పథకం గురించి సంబంధించిన విధి విధానాలు త్వరలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందనేసి వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ కార్యదర్శి ప్రసాద్ మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి పేద ప్రజలు, బడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో చేశారు. అయితే ఇప్పుడు గృహాల నిర్మాణం అనేది నందమూరి తారక రామారావు గారు చాలా ఫోకస్ చేశారు. అప్పుడు కూడా విజయనగరంలో చూస్తుంటే అతిపెద్ద కాలనీలు, పూల్బాగ్ కాలనీ అవనివ్వండి, ఇటువంటి పెద్ద పెద్ద కాలనీలు కూడా వచ్చి వచ్చ రావటం జరిగింది. అయితే ఈరోజు కూడా పిఎం ఆవాస్ యోజన కింద స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు కూడా కలిపి, అంటే stay central government sixty percent, state government forty percent ఈ విధంగా ఈ విధ ఈ విధంగా డివైడ్ చేస్తూ పిఎం ఆవాస్ యోజన కింద పేద ప్రజల కోసం ఇల్లుల నిర్మాణాని కోసం వాళ్ళు ఫైవ్ వాళ్ళు ఫోర్ ల్యాక్ రూపీస్ అనేది కేటాయించారు. అలాగే టౌన్ ప్రాంతంలో టూ సెంట్స్ భూమి, రెండు సెంట్ల భూమి కూడా కేటాయించారు. అలాగే గ్రామీణ ప్రాంతంలో ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకు కూడా మూడు సెంట్లు అనేది కేటాయించారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏవైతే ఇల్లులు జ కంప్లీట్ అవ్వలేదో అది కూడా పూర్తి చేస్తామని హామీలు ఇస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడైనా ప్రజల పక్షం ఉంటుంది. ఇది ఖచ్చితంగా మనం ఇల్లులు నిర్మాణం అనేది పిఎం ఆవాస్ యోజన కింద మనం ప్రత్యేకంగా చేసి పేద ప్రజలకి ఇల్లులు అనేది నిర్ నిర్మించి అందిస్తామనేది మనం మన ప్రభుత్వం ఒక ఫోకస్ చేసి చ ఖచ్చితంగా మనం చేస్తాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏం కావాలో గుర్తించి అతని అనుభవాన్ని ఉపయోగించి ఆ నిర్ణయాలన్నీ కూడా తీసుకుంటున్నారు. ఇప్పటికే అతి ముఖ్యమైన ఐదు ఫైళ్ళ మీద సంతకం పెట్టారు. అదే రకంగా ఈ రాష్ట్రానికి ఏమేం కావాలో కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు. మరి ఈ రోజున హౌసింగ్ అనేది మన రాష్ట్రంలో ఏ రకంగా ఉంది అని చెప్పి మనం అందరం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నందమూరి తారక రామారావు గారు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, పేదవాడికి కూడా ఒక ఇల్లు ఉండాలని చెప్పి ఆయన పథకం తీసుకురావడం అనేది జరిగింది. అదే రకంగా కాలనీలన్నీ నిర్మించడం కూడా అయ్యింది. మరి ఇప్పటి కొత్త ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సుమారు గ్రామాల్లో అయితే రెండు లక్షలకు పైగా, అదే రకంగా పట్టణాల్లో అయితే మూడు లక్షలకు పైగా ఇవ్వడం అనేది జరిగింది. అదే రకంగా ల్యాండ్ విషయానికి వస్తే గ్రామాల్లో రెండు సెంట్లు, టౌన్స్లో అయితే ఒకటిన్నర సెంటు ఇవ్వడం అనేది జరిగింది. మరి గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. కేంద్రం ఏదైతే లక్ష ఎనభై వేలు ఇచ్చారో ఆ లక్ష ఎనభై వేలే బెనిఫిషరీస్కి ఇచ్చారు తప్ప అంతకు మించి ఒక్క రూపాయి కూడా అదనంగా ఇవ్వలేదండి. అదే రకంగా ఈ ల్యాండ్ కూడా ఏదైతే వాళ్ళకి ఇవ్వాలో గ్రా గ్రామాల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, సెంటుకు మాత్రమే కుదించారు. దీనికి పైగా సెంటర్ నుంచి వచ్చిన సుమారు ఐదు వేల కోట్లను కూడా పరిపాలన చేతకాక దీన్ని అంతటినీ కూడా డైవర్ట్ చేయడం అనేది జరిగింది. మరి ప్రజలంతా అది గుర్తించే వారిని ఇంటికి పంపించారు. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటే ప్రజలందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పి ఒక లోతైన సమీక్షా సమావేశాలన్నీ కూడా నిర్ణయించిన తర్వాత ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా నాలుగు లక్షల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవ్వబోతా ఉన్నారు. రెండున్నర లక్షలు కేంద్రం నుంచి వస్తూ ఉంటే ఇంకొక లక్షన్నర స్టేట్ గవర్నమెంట్ అనేది ఇవ్వబోతూ ఉంది. అదే రకంగా గ్రామాల్లో మూడు సెంట్లు ప్రతి ఒక్కరికి, పట్టణాల్లోకి వచ్చేసరికి రెండు సెంట్లను కూడా ఈ రకంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయానికి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజల యొక్క మంచి చెడుల గురించి ఆలోచించి ఇంకా మంచి నిర్ణయాలు కూడా రానున్న రోజుల్లో తీసుకోబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.